లోపల నుంచి శబ్దాలు వినిపించినట్టుగా మన రెస్క్యూవర్స్ వారి చేతి సిగ్నల్ ద్వారా చూపిస్తున్నారు. ఈ యొక్క సమాచారాన్ని వారి గ్రాఫ్‌లో నోట్ చేసుకుంటున్నారు. విక్టిమ్స్ ఎంతమంది ఉన్నారనేటువంటి ప్రాథమిక సమాచారం మనకు ఉన్నప్పటికీ కూడా, అయితే వెళ్ళే మార్గంలో ఆ గోడ కట్ చేసినప్పుడు లోపల ఉన్నటువంటి విక్టిమ్స్‌కి గాయాలయ్యే విక్టిమ్స్ గుర్తించినటువంటి సమాచారాన్ని
ఎండలో మనం ఏం
బయటకు తీసుకురావడం కోసం ఈ యొక్క రెస్క్యూవర్స్ అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. సురక్షితంగా బయటికి వస్తూ
ఉంది. ఈ మెథడ్స్లో ఈ విధంగా మనం ఆ అబ్బాయిని, బాగా ఇంజురీస్ అయ్యున్నారు. ఈ పద్ధతి ద్వారా తీసుకొని వెళ్ళి సేఫ్ పొజిషన్లో పెట్టి తన్ని కాపాడటం జరుగుతుంది. పొగ నిండిపోయి ఆ శ్వాస తీసుకోలేని పరిస్థితి, అతను స్పృహ పడిపోయి ఉన్నాడు. అప్పుడు అతన్ని క్రాలింగ్ పద్ధతి, ఫైర్మెన్ క్రాల్ అంటారు దీన్ని. చేతుల్ని అలా కట్టుకొని ఒక గుడ్డతో తను పాకుకుంటూ ముందుకు తీసుకొని వెళ్ళడం ఈ పద్ధతి ఫైర్మెన్ క్రాల్ మెథడ్ అంటారు. అంటే స్మోక్ అంతా కూడా ఫస్ట్ 3 ఫీట్ వరకు కింద గ్యాప్ ఉంటుంది, ఆక్సిజన్ అందుద్ది. ఆ పీరియడ్ పైన అంతా కూడా స్మోక్ ఉంటుంది కదా, అందదు కాబట్టి స్పృహ తప్పిన వ్యక్తిని ఈ విధంగా క్రాలింగ్ పద్ధతిలో తీసుకెళ్తారు. కాళ్ళకి వేసుకొని ఇలా ఇట్లా తీసుకొని వెళ్ళటం. పొగతో నిండిన గదుల్లో విక్టిమ్ కొద్దిగా బరువు ఎక్కువ ఉన్న రోప్ ద్వారా రెస్క్యూ చేస్తారు. నడుముకి కట్టుకొని డ్రాగ్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తారు. ముందుకు ట్రావెల్ చేసుకుంటూ, ఓకే, ఈ విధంగా పుల్ చేసుకుంటూ స్మోక్ రూమ్ నుంచి బయటకు తీసుకెళ్తారు. విక్టిమ్ ప్లేస్, అదే ప్లేస్ నుంచి, ప్రమాదమైన ప్లేస్ నుంచి సేఫ్ ప్లేస్కి ఈ విధంగా ఫైర్మెన్ లిఫ్ట్ ద్వారా తీస్తాము. మా సర్వీస్లో చాలా వరకు ఈ పద్ధతి ఉపయోగపడుతుంది. ఈ పద్ధతి ద్వారా చాలా మందిని మేము కాపాడి ఉన్నాం.
రైట్. టచ్ చేయకూడదు, ప్రమాదంలో ఉంటారు. వాళ్ళని క్రాడిల్ పద్ధతి ద్వారా సేఫ్గా తీసుకొని వెళ్తాం. ఇట్లా తీసుకొని వెళ్ళి ప్రమాద స్థలం నుంచి సేఫ్ ప్లేస్కి ఇలా తీసుకెళ్తాం. సురక్షిత ప్రాంతానికి తరలిస్తాం. అంటే కాలికి గాయమైంది, నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. సో ఇద్దరు పెంచుతున్నారు. నాయక్, స్టార్ట్ చేయి. సో ఫైర్మెన్ లిఫ్ట్ ద్వారా అలా తీసుకొని ల్యాడర్ మీదకి ఎక్కి విక్టిమ్ని దించుతున్నారు. ఈ ladder almost next Appalanaidu.